Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి నూతన తెలుగు పాఠ్యపుస్తకంలోని 7వ పాఠ్యాంశం చేజారిన బాల్యం, ఈ పాఠ్యాంశం యొక్క కవి పరిచయం చూద్దాం. కవి పరిచయాన్ని పబ్లిక్ పరీక్షలో అడగడం జరుగుతుంది. నేను రాసిన విధంగా 10 పాయింట్లలో మీరు రాసినట్లయితే పూర్తి మార్కులు ఖచ్చితంగా పడతాయి. కవి పరిచయం చూద్దాం. 1. పాఠం పేరు చేజారిన బాల్యం. 2. కవి పేరు శీలా వీర్రాజు గారు. 3. జననం 22/4/1939. 4. మరణం 1/6/2022. 5. తల్లిదండ్రులు వీరభద్రమ్మ, సూర్యనారాయణ. 6. జన్మస్థలం రాజమండ్రి నగరంలో జన్మించారు. శీలావి గారు రాజమండ్రి నగరంలో జన్మించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగరం అని రాస్తే ఇంకా బాగుంటుంది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగరంలో జన్మించారు. 7. రచనలు. ఈ శీలా వీర్రాజు గారు రచించినటువంటి రచనలు కథా సంపుటాలు ఉన్నాయి, కవితా సంపుటాలు ఉన్నాయి, నవలలు ఉన్నాయి. కథా సంపుటాలు, కవితా సంపుటాలు, నవలలు. దీనిలో కథా సంపుటాలు సమాధి, మబ్బుతెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచే మొదలైన కథా సంపుటాలు రాశారు. అంటే ఇవి వచన రూపంలో ఉంటాయి కథలు. ఇక కవితా సంపుటాలు కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్రడబ్బా రైలు, పడుగుపేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను రాశారు. ఇక నవలలు మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైన నవలలు రాశారు. పరీక్షలో ఈ విధంగా రచనల్ని 3 విధాలుగా మనం చూపించగలిగితే పూర్తి మార్కులు వచ్చే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇక 8వ పాయింట్ పురస్కారం. వీరు రచించిన మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. దీనికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఏ రచనకు గాను అంటే మైనా అనే నవలకు గాను ఈయనకి పురస్కారం లభించింది. ఇక 9 ఇతర అంశాలు.
శీలా వీర్రాజు గారు, ఇక్కడ రాయండి, ఇలా రాసుకోండి. శీలా వీర్రాజు గారు శీలావీగా సుపరిచితులు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక పాయింట్గా రాయండి. శీలా వీర్రాజు గారు శీలావీగా సుపరిచితులు. దాని క్రింద 10 అని వేసి ప్రస్తుత పాఠం వీరు రాసిన కలానికి ఇటు అటు వ్యాస సంపుటం నుండి గ్రహించబడింది. ఇక్కడ చూడండి, కలానికి ఇటు అటు, అటు ఇటు అని రాయొద్దు, కలానికి ఇటు అటు అనే వ్యాస సంపుటం నుండి గ్రహించబడింది. ఈ విధంగా 10 పాయింట్లలో కవి పరిచయాన్ని రాసినట్లయితే ఖచ్చితంగా పూర్తి మార్కులు పడతాయి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా like, comment and share. Thank you.